హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమికి ఉద్యోగం కావాలి, ఇవ్వాల్సిందే అని భూమి కూర్చోవడంతో ఏలేచి మర్యాదగా బయటికి వెళ్తావా లేదా, దీనికంటూ ఒక అర్హత అధికారం ఉంటుంది, నువ్వు మర్యాదగా వెళ్ళిపో, లేదంటే సెక్యూరిటీని పిలిపించి అవమానించి నేను నిన్ను బయటికి గెంటేయాల్సి ఉంటుంది, మర్యాదగా వెళ్ళిపో అని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ చెబుతూ ఉంటాడు. వెళ్తావా లేకుంటే సెక్యూరిటీని పిలిపించాలనా, సెక్యూరిటీ సెక్యూరిటీ అని గగన్ అరుస్తూ ఉండటంతో అవసరం లేదు అని భూమి తన రెజ్యూమ్ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. భూమి బయటికి రాగానే ఏంటి సెలెక్ట్ అయిపోయారా అని ఆది అడగడంతో లేదు అంటూ భూమి కోపంగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. పొమ్మన్నా మీ నోటితోనే రమ్మని పిలుచుకోకపోతే నా పేరు భూమి కాదు అని భూమిలో మనసులో అనుకుంటు, అసలు నీతో మాట్లాడడం కానీ నీ మాటలు వినాలని కానీ నాకు అస్సలు లేదు, నేను చిరాగ్గానే ఉన్నాను, పెట్టే ఫోన్ అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే బాగా హీట్ మీద ఉన్నావు బాస్ అంటూ అంటుంది. ఏంటి సంగతి బాస్ అని భూమి అడగటంతో చెప్పాను కదా, నాకు చెప్పే ఓపిక కూడా లేదు, ఇచ్చే రకంగా ఉన్నావు అని చెప్పేసి గగన్ అరుస్తూ ఉంటే సరే సూటిగా సుత్తి లేకుండా పాయింట్కి వచ్చేస్తాను, భూమికి ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాకింగ్గా ఏయ్ ఈ విషయం నీకెలా తెలిసింది అని ప్రశ్నిస్తూ ఉంటే ముందు నా ప్రశ్నకి ఆన్సర్ చేయండి, భూమికి ఉద్యోగం ఎందుకు ఇవ్వలేరు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. ముందు ఈ విషయం నీకు ఎలా తెలిసిందో అది చెప్పు అని గగన్ అంటే ఆగు బాసు, నువ్వు భూమికి ఎందుకు ఉద్యోగం ఇవ్వలేదు నేనే చెబుతాను అని చెబుతూ ఉంటుంది. దాంతో భూమి గగన్ మాట్లాడుతూ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి నీ కళ్ళ ముందరే తిరుగుతూ ఉందే అనుకో, అదే నువ్వు ఉద్యోగం ఇస్తే నీ కళ్ళ ముందే తిరుగుతుంది, అప్పుడు నువ్వు లోపల బాధపడుతూ కుమిలిపోతూ బయటికి మాత్రం ఎవ్వరికి ఆ బాధని కనిపించకుండా దాచుతూ ఉంటావు. దాంతో భూమి కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంది, అందుకే కదా ఇవ్వలేదు అని భూమి అంటుంది. నా క్యారెక్టర్ అది కాదు, ఊపిరి వచ్చి ముంచేసినా కూడా నేను చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, వేరే దారి గురించి అస్సలు ఆలోచించను, డిస్టర్బ్ కూడా అవ్వను, ఇదే నా క్యారెక్టర్ అని గగన్ అంటే నేను నమ్మను అని భూమి అంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, నాకు భూమికి ఇప్పుడే రిజెక్ట్ చేసింది నీకు ఎలా తెలిసింది అని నీకు తెలిసింది అంటే అయితే నువ్వు భూమి అయినా అయి ఉండాలి, లేకుంటే భూమి ఫ్రెండ్ అయినా అయి ఉండాలి అని ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటే గగన్ చెప్తూ ఉంటా గగన్ సూపర్ బావా, నేను నిజంగానే భూమి నీ గురించి చెప్తూ ఉంటే నిజంగానే భూమి ఎంత ప్రేమిస్తున్నావో అంటే నేను ఒక చిన్న టెస్ట్ పెట్టాను, ఆ టెస్టులో నువ్వు పాస్ అయిపోయావు అని భూమి అంటే నువ్వు టెస్ట్ పెట్టడం నేను పాస్ అవ్వడం, ముందు నువ్వు ఫోన్ పెట్టేస్తే నా పని నేను చేసుకుంటాను అని గగన్ అంటాడు. ఇంకెప్పుడు కూడా ఫోన్ చెయ్యకు అని గగన్ అంటే చెయ్యను బాస్, కానీ ఆఖరి ప్రశ్నకే సమాధానం చెప్పు, నువ్వు ఏం చదువుకున్నావు అని భూమి అంటే ఎంబీఏ అని గగన్ అంటాడు. అంతకుముందు అని భూమి అంటే బీఎస్సీ, అయితే ఇప్పుడు ఏంటి అని గగన్ అంటాడు. మరి నువ్వు సైన్స్ చదువుకొని బిజినెస్ ఎందుకు చేస్తున్నావు, సైన్స్ చదివి సైంటిస్ట్ అవ్వాలి, అసలు డిగ్రీ చదివేంత వరకు బిజినెస్ చేయాలన్న ఐడియానే నీకు లేనప్పుడు మరి ఇంటర్ చదివిన భూమిని దగ్గరగా పిఏ చేయాల్సి వస్తుంది అంటే పరిస్థితులు అని నువ్వు అర్థం చే అలాంటి భూమిని నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అడగకుండా రిజెక్ట్ చేసి పంపిస్తున్నావు అంటే ఇక నేను చెప్పిందే నిజం కదా. నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు, భూమిని చూసి డిస్టర్బ్ అవ్వద్దని నేను పంపించేస్తున్నావు అని భూమి అంటుంది. నేను అస్సలు డిస్టర్బ్ అవ్వట్లేదు, అయినా నీలా బాగా జాబ్ చేయాలి, మినిమం డిగ్రీ అయినా చదివి ఉండాలి అంటే చూడు భూమి పరిస్థితులు కారణంగా పిఏగా చెయ్యాలి అనుకుంటుంది. కానీ తను ఇంటర్ మాత్రమే చదివింది. చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి ఏదైనా సంబంధం ఉందా? ఇలా చేస్తే అలా చేస్తావు. భూమి ఒక ప్రశ్న అయినా అడిగి ప్రశ్నకి సమాధానం చెప్పలేదని నువ్వు రిజెక్ట్ చేసి ఉంటే సరిపోయేది. అసలు ఒక్క ప్రశ్న కూడా అడగకుండా ప్రశ్నించావు అంటే పంపించు, నువ్వు ఖచ్చితంగానే డిస్టర్బ్ అవుతున్నావు అని చెప్పడంతో భూమి సరే నువ్వు చెప్పింది కరెక్టే. భూమికి నేను ప్రశ్నలు అడిగి ఒకవేళ ఆ కరెక్ట్ సమాధానాలు చెప్పింది అనుకో నేను ఉద్యోగం కూడా ఇస్తాను. నేను ఉద్యోగం ఎందుకు ఇస్తానో తెలుసా? నువ్వు భూమి నా కళ్ళ మీద ఉంటే డిస్టర్బ్ అవుతూ ఉంటానని చెప్పావు కదా, అది కాదని నిరూపించుకోవడానికైనా సరే నేను భూమికి అన్నింటికీ సమాధానం చెప్తే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తాను అని గగన్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. హమ్మయ్య అని భూమి అనుకుంటుంది. ఇప్పుడు గగన్ గారు ప్రశ్నలు అడుగుతారు. ఇప్పుడు వాటికి సమాధానాలు చెప్పాలి కదా, ఏం అడుగుతారో ఏంటో అని వెంటనే భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి జరిగిన విషయం చెబుతుంది. అమ్మ భూమి, ఎందుకమ్మా ఎంత పని చేశావు? వాడు అన్నిట్లోనూ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటాడు. వాడు ప్రశ్నలు వేసే కష్టమైనవే అడుగుతాడు. నువ్వు భూమి ఫ్రెండు అని మాట్లాడే వరకు ఓకే, కానీ ఇప్పుడు వాడు అడిగే ప్రశ్నలకి సమాధానం ఎలా చెప్తావు? చాలా కష్టం కదా అని కృష్ణప్రసాద్ అంటే, ఏమో మామయ్య ఏదో ఒకటి చేసి నాకు ఆ ఉద్యోగం వచ్చేలా చెయ్యండి అని భూమి అంటుంది. అమ్మ ఒక పని చెయ్యు, నువ్వు ఎక్కడికి వెళ్ళావని అడిగేట నేను ఇక్కడ ఎవరైనా అడిగి తీసుకుంటాను, ఏం చేయాలో చెప్పండి మామయ్య అని భూమి అంటుంది. నువ్వు ఆ బ్లూటూత్ని జుట్టుతో కవర్ కవర్ చేసుకొని జుట్టులో పెట్టుకో, గగన్ ప్రశ్నలకు వినిపిస్తాను, నేను సమాధానాలు చెబుతాను, నువ్వు ఆలోచిస్తున్నట్లు యాక్ట్ చేసి సమాధానాలు చెప్పేయి అని చెప్పడంతో అలాగే మామయ్య, మీరు సూపర్ మామయ్య ఇప్పుడే అని భూమి బ్లూటూత్ని లోపల పెట్టుకొని జుట్టుతో కవర్ చేసుకుంటూ చెప్తూ ఉంటుంది. దా అవును పిలిచాను కాబట్టే నువ్వు కూడా వచ్చావు అని గగన్ అంటే, ఏంటి అలా చూస్తున్నారు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే రేపటి నుండి పనిలోకి వస్తాను అని భూమి అంటే. హలో జాబ్కైనా కూడా కొన్ని ప్రశ్నలు వేస్తారు, వాటికి సమాధానం చెప్పాలి. వాటికన్నింటికి కూడా కరెక్ట్ సమాధానం చెబితే నీకు జాబ్ వస్తుంది. ప్రసాద్ ల్యాప్టాప్ని ముందట పెట్టుకొని గగన్ అడిగే ప్రశ్నలకి రెడీగా ఉంటాడు. అడగండి అని భూమి అంటే, భూమి కొంచెం తేలికపాటి క్వశ్చన్స్ అడగమని చెప్పు భూమి అని కృష్ణప్రసాద్ చెప్పడంతో అవును కదా అయ్యయ్యో అని భూమి అనుకుంటూ ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కొంచెం తేలికపాటి ప్రశ్నలు అడగండి అని భూమి అడిగితే, తేలికపాటి ప్రశ్నలు అడిగితే నువ్వెక్కడ మోస్తావులే, తేలికపాటివే అడుగుతాను అని. మన దేశానికి స్వాతంత్రం డైరెక్ట్ జాబ్లో జాయిన్ చేసుకోవచ్చు కదా, ఈ ప్రశ్నకి చిన్న ప్రశ్న చిన్నపిల్లలు కూడా సమాధానం చెప్పేస్తారు. మరి ఎందుకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేయండి అని భూమి అంటే, ముందు సమాధానం చెప్పు అని గగన్ అంటాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేయండి అని భూమి అంటే, క్వశ్చన్ కాదు క్వశ్చన్స్ అడుగుతాను, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అని గగన్ అంటాడు. తర్వాత గగన్ మన దేశం మొదట ఎన్నిగా విడిపోయింది అని అడగటంతో ముందు రెండు, తర్వాత భారత్ పాకిస్తాన్, తర్వాత మూడుగా భారత్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ అని కృష్ణప్రసాద్ చెప్పడంతో భూమి ఆన్సర్ చేస్తుంది. బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అని గగన్ అడగటంతో పక్క దేశం గురించి మనకెందుకు అని భూమి అంటుంటే కృష్ణప్రసాద్ ల్యాబ్లో సెర్చ్ చేసుకుంటూ వెతుకుతూ ఉంటారు. జాబ్ అన్న తర్వాత అన్ని ప్రశ్నలు ఉంటాయి, సమాధానం చెప్పు అని సమా అంటాడు. భూమి ఆలోచిస్తున్నట్లు నటిస్తూ మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అని సమాధానం చెప్పేస్తూ ఉంటుంది. హిస్టరీ మీద నీకు ఇంత గ్రిప్ ఉన్న విషయం నాకు తెలియదు, బాగానే చెప్పావు, కొంచెం కష్టమైన ప్రశ్నలు అడగనా అని గగన్ అనడంతో వద్దు అండి ప్లీజ్ ప్లీజ్ అని దండం పెడుతూ ఉంటుంది. సరే సింపుల్ క్వశ్చన్, ఇప్పుడు మన కరెన్సీ మీద ఎవరు అది కూడా తెలియదా, మహాత్మా గాంధీ బొమ్మ అని చెప్పడంతో ఇంత సింపుల్ ప్రశ్న వేస్తున్నారు అని గగన్ అంటాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు అని భూమి అంటుంది. అంతకు ముందు మన కరెన్సీ మీద ఏం సింబల్ ఉండేది అని అంటే అశోక స్తంభం అని భూమి సమాధానం చెప్పడంతో గగన్ ఏంటి ఎన్ని ప్రశ్నలకి సమాధానాలు చకచక చెప్పేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. సరే మన దేశం పాకిస్తాన్ విడిచి విడిపో విడిచిపోయేటప్పుడు ఒకే ప్రశ్న ఒకే కరెన్సీ వాడేవారు. అక్కడ సెట్ సరిగ్గా లేక అర్థం కాక మామయ్య త్వరగా అని భూమి అడుగుతూ ఉంటే ఇక్కడ ఇంటర్నెట్ స్లోగా ఉందమ్మా అని కృష్ణప్రసాద్ అంటే ఇంటర్నెట్టా అని భూమి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఇంటర్నెట్టా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే ఆ మధ్య నేను ఇంటర్నెట్లో చూశాను గుర్తుకు రావట్లేదే అని భూమి ఆలోచిస్తూ ఉంటే గగన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి మార్చి ముప్పై ఒకటి అని చెప్తూ ఉంటాడు.